అందరికీ నమస్కారం. Rythu bharosa కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎప్పుడెప్పుడు Rythu bharosa నిధులు అకౌంట్లో జమ చేస్తారని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ప్రభుత్వం శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. Rythu bharosa నిధులను ఎప్పుడు అకౌంట్లో జమ చేస్తారనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి Rythu bharosaకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ను ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. అయితే ఈ Rythu bharosa పథకాన్ని వచ్చే నెల పన్నెండవ తేదీన దసరా రోజున Rythu bharosa పెట్టుబడి సాయం కింద Rythu bharosa నిధులను విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇందుకు అవసరమైనటువంటి నిధులు సిద్ధం చేసుకోవాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు తెలిసింది. ఈసారి ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం ఇవ్వనున్నారు. కొన్ని నిబంధనలతో పకడ్బందీగా Rythu bharosaను అమలు చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందుకు తగ్గట్టుగా వచ్చే నెలలో Rythu bharosa మార్గదర్శకాలను రిలీజ్ చేయనున్నారు. ఆ వెంటనే విడతల వారీగా వానాకాలం పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయబోతుంది కాంగ్రెస్ సర్కార్. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సాగు చేసిన భూములకే Rythu bharosa ఇచ్చేలా మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నారు. గత ప్రభుత్వం కొండలు గుట్టలు సాగు చేయని భూములకు కూడా రైతు బంధు పథకాన్ని అమలు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్లుగా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఇదే విషయాన్ని పలు వేదికల మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చెబుతూ వస్తున్నారు. నేడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ సర్కార్ రైతులకు పెట్టుబడి సాయం అందించాలని భావించి రైతు బంధును ఆపకుండా యాసంగి సీజన్ నిధులను జమ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే రైతు బంధు స్కీములో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని గుర్తించింది కాంగ్రెస్ ప్రభుత్వం. పంటలు పండని రాళ్ళు, రప్పలు, భూముల గుట్టలు, హైవేలు, రోడ్లు, వెంచర్లకు భూసేకరణ కింద పోయినటువంటి భూములకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధాగా చెల్లించినట్లు తేల్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో పెట్టుబడి సాయం పంపిణీ విధి విధానాల ఖరారుకు సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీ వివిధ జిల్లాల్లో మీటింగ్లను ఏర్పాటు చేసి రైతులు, రైతు సంఘాల నాయకుల నుంచి అభిప్రాయాలను సేకరించింది. ఇందుకు తగ్గట్టుగా రైతు భరోసాకు కొత్త మార్గదర్శకాలను రూపొందించింది. అయితే రైతు భరోసాను ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనేది మాత్రం ప్రభుత్వం సస్పెన్స్గా ఉంచింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతు బంధు కింద రైతుకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఎకరాకు ఐదు వేల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని అందించింది. దీంతో ప్రతి సీజన్కు సగటున సర్కారుకు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల భారం పడేది. నిజానికి చిన్న రైతులను ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కీమును తీసుకురాగా పెద్ద రైతులకే ఎక్కువ లబ్ధి జరుగుతున్నదనే విమర్శలు వచ్చాయి. దీంతో ఈసారి పెట్టుబడి సాయానికి సీలింగ్ పెట్టాలని నిర్ణయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. rythubharosa కొత్త మార్గదర్శకాలతో పాటే ఎన్ని ఎకరాలకు ఇస్తారనే క్లారిటీని ఇవ్వనుంది. బడ్జెట్లో మాత్రం ఎప్పటిలాగే rythubharosa కోసం ప్రభుత్వం దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలను కేటాయించింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ సాగు లెక్కల ప్రకారం ఈ వానాకాలం సీజన్లో ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. ఇందులో వరి, పత్తి పంటలదే సింహభాగం. ఏ రైతు ఎన్ని ఎకరాల్లో ఏ ఏ పంటలు వేశారో ఏఈఓలు ట్యాబ్లలో నమోదు చేశారు. దాని ప్రకారమే పంట కొనుగోలు కూడా చేపట్టనున్నారు. ఒకవేళ ప్రభుత్వం మొత్తం సాగైనటువంటి భూములకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున rythubharosa ఇస్తే పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందని ఆర్థిక శాఖ అధికారులు చెబుతున్నారు. అలా కాకుండా సీలింగ్ పెట్టి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ లాంటి వాళ్ళను పెట్టుబడి సాయం నుంచి మినహాయిస్తే ఈ మొత్తం తగ్గుతుందని భావిస్తున్నారు. కేబినెట్ సబ్ కమిటీ చేపట్టినటువంటి అభిప్రాయ సేకరణలో అత్యధికంగా ఏడున్నర ఎకరాల లోపే పెట్టుబడి సాయం ఇవ్వాలని, ఆ తర్వాత పది ఎకరాలకు పరిమితం చేయాలనే ప్రతిపాదనలు వచ్చాయి. కేబినెట్ సబ్ కమిటీ చేసిన ప్రపోజల్స్పై సీఎం రేవంత్ రెడ్డితో చర్చించాక ఫైనల్ చేసి ఆ తర్వాత మంత్రివర్గ సమావేశంలో ఫైనల్ చేయనున్నారు. నిబంధనలు అమలు చేస్తే సరాసరి గతంలో ఇచ్చినంతనే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుందని సెక్రటేరియట్లో ఓ ఉన్నతాధికారి చెప్పడం జరిగింది. అయితే వ్యవసాయేతర భూములకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేది లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈసారి వ్యవసాయేతర భూములకు ఎట్టి పరిస్థితుల్లోనూ rythubharosa ఇవ్వకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. నాన్ అగ్రికల్చరల్ భూములను ధరణి సాగు పట్టా భూముల లిస్టులో నుంచి తీసేస్తుంది. ఇలా కనీసం ఇరవై లక్షల ఎకరాలు తీసేసే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల దుబారా ఖర్చు తగ్గే అవకాశం ఉంది. ఇక రైతు బంధు ప్రారంభం నుంచి గత వానాకాలం సీజన్ వరకు దాదాపు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు పంట పెట్టుబడి సాయం కింద అందించడం జరిగింది. కానీ సాగులో లేని రాళ్ళు, రప్పలు, గుట్టలకు, వెంచర్లకు, ఇండ్లకు, హైవేలకు, రోడ్లకు, ఇతరత్రా వాటికి ఏకంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించినట్లు ప్రభుత్వం గుర్తించింది. అంటే ఏడాదికి యావరేజ్గా రెండు సీజన్లలో కలిపి మూడు వేల కోట్ల రూపాయల మేర దుబారా ఖర్చు చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సాగులో లేని భూములకు రైతు బంధును అం అందివ్వడంతో ప్రభుత్వం అసలు లక్ష్యం నెరవేరలేదు. చిన్న సన్నకారు రైతులకు అందివ్వాల్సినటువంటి ఈ rythubharosarythubhandhu పథకం గత ప్రభుత్వం సరిగా నెరవేర్చలేకపోయింది. కావున రైతన్నలు దిక్కుతోచని పరిస్థితికి దిగజారడం జరిగింది. ఆ పరిస్థితి నుంచి గట్టెక్కించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా నిధులను పకడ్బందీగా సాగు చేసేటటువంటి పంట పొలాలకు మాత్రమే రైతు భరోసాను ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. కావున రైతు భరోసా నిధులు ఎక్కడ దుర్వినియోగం కాకుండా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనే దానిపైన కసరత్తు చేస్తూ ఉంది. నిధులను కూడా రెడీ చేసుకోవడం జరిగింది. దసరా రోజున ఈ రైతు భరోసా నిధులను రైతుల అకౌంట్లలో జమ చేసి రైతన్నలకు శుభవార్త చెప్పబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. Thanks for watching. Please subscribe my channel. Thank you.